హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Kumari's Kitchen. Hello అండి, అంతా ఎలా ఉన్నారు? ఓకే అండి, ఈరోజు వీడియోలో ఆరెంజ్ కేక్ ప్రిపేర్ చేశాను. సో పిల్లలు టీ టైం స్నాక్గా కానీ ఈవినింగ్ టైంలో స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, సో క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే రెసిపీ అండి ఇది. ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఈరోజు కేక్ అయితే చాలా టేస్టీగా వచ్చింది, స్పంజీగా ఫ్లఫీగా వచ్చింది. సో మా పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తిన్నారు. సో ఇంకెందుకండి ఆలస్యం, ఒకసారి వీడియోలో వెళ్ళిపోదాము. Let's start. ఒక బౌల్ తీసుకుని త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్ ఎగ్స్ బీట్ చేసుకోవాలి. సో ఈ ఎగ్స్ మనం జనరల్గా మనం ఫ్రిడ్జ్లోంచి తీస్తే కనుక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బయట ఉంచితే సో ఫ్రిడ్జ్లో ఉన్న కూలింగ్ ఉంటుంది కదా, సో తర్వాత మనం యూజ్ చేసుకోవాలి. సో అప్పుడే కేక్ మనకి మనకు కావాలన్న స్పంజీగా వస్తుంది. సో ఎగ్స్ బీట్ చేసుకోవాలి. అండ్ కేక్ కూడా ఎగ్స్ మనం బీట్ చేసుకునే దాన్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో ఎంత ఎక్కువ మనం బీట్ చేసుకుంటే సో అంత స్పంజీగా ఫ్లఫీగా కేక్ వస్తుంది. సో ఎగ్స్ బీట్ చేసుకున్న తర్వాత next one cup sugar powder add చేసుకున్నానండి. గ్రామ్స్లో వచ్చేసి వన్ థర్టీ గ్రామ్స్ షుగర్ తీసుకుని నేను మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకున్నాను. సో వన్ ఫుల్ కప్ అయ్యింది నాకు. So one cup sugar powder add చేసుకున్న తర్వాత అగైన్ మనం మిక్స్ చేసుకోవాలి. బీట్ చేస్తూనే ఉండాలండి. సో ఈ చక్కగా ఫ్రోతీగా రావాలి ఈ బ్యాటర్ అంతా కూడా. సో నెక్స్ట్ ఆయిల్ యాడ్ చేసుకుందాం.
నేను హాఫ్ కప్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. సో సన్ఫ్లవర్ ఆయిల్ అంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ యూజ్ చేస్తారు కదా. సో నేను హాఫ్ కప్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత సో వేసుకున్న షుగర్ పౌడరు, ఎగ్స్, ఆయిల్ ఈ మూడు కూడా మా మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచి ఫ్రోదీ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. హ్యాండ్ బ్లెండర్ కదండి, కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు. బట్ కేక్ అంతా రెడీ అయిన తర్వాత పిల్లలు ఫ్యామిలీ తింటున్నప్పుడు మన కష్టమేమీ అనిపించదు. సో మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఒకసారి ట్రై ట్రై చేసి చూడండి. సో కామెంట్ చేయండి. ఓకే అండి, ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాం కదా. సో ఈలోగా నేను బత్తాయి రసం కూడా నేను జ్యూస్ తీసుకుని రెడీగా పెట్టుకున్నాను. రెండు ఆరెంజెస్ యూస్ చేశాను నేను. నాకు ఈ కేక్కి కరెక్ట్గా టూ రెండు బత్తాయి జ్యూస్ సరిపోయింది. సో మిక్స్ చేసుకుంటూనే ఉండాలండి. మిక్స్ చేసాం కదా. సో ఇప్పుడు నెక్స్ట్ మనము ఆరెంజ్ జ్యూస్ వేసుకుందాం, యాడ్ చేసుకుందాము. సో వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుందండి. సో కప్లో అయితే హాఫ్ కప్కి కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాను. So next orange juice add చేసుకుందాం. హాఫ్ కప్ వేసుకున్న తర్వాత కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఆ జ్యూస్ కూడా వేసుకున్నాను. ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది ఎక్స్ట్రా. సో ఈ ఆరెంజ్ జ్యూస్ కూడా వేసుకున్న తర్వాత అగైన్ మనం మిక్స్ చేసుకోవాలి.
సో చూసారు కదండి, చక్కగా మంచి ఫ్రోదీగా కనిపిస్తుంది. మనకి ఈ బ్యాటర్ చూస్తేనే అర్థమవుతుంది, ఈ లిక్విడ్ చూస్తేనే అర్థమవుతుంది. సో ఇది రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ ఆరెంజ్ జస్ట్ వేసుకున్నానండి. అది ఆరెంజ్ ఉంటుంది కదా, జస్ట్ మనం పీల్ ఆరెంజ్ పీల్ని మనము గ్రేట్ చేసుకుంటే సో వచ్చింది. వన్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. యాడ్ చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనం ఫ్లోర్ రెడీ చేసుకుందాం. సో ఒక బౌల్ తీసుకుని జల్లెడగును కూడా పెట్టుకున్న తర్వాత two fifty grams flour add చేసుకున్నాను. సో కప్స్లో అయితే one and half cup one and half cup వరకు అయింది నాకు. సో నెక్స్ట్ ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. సో ఈ రెండు వేసుకున్న తర్వాత మనము ఇదంతా పిండి అంతా జల్లించుకోవాలి. సో లమ్స్ ఏమీ లేకుండా కేక్ కూడా చాలా ఫ్లఫీగా వస్తుంది. ఇలా జల్లెడ పెట్టుకుని రెడీగా పెట్టుకోవాలి. అలాగే నేను కేక్ బేకింగ్ కోసం ప్లేట్ కూడా రెడీ చేసుకున్నాను, బౌల్. సో సో మనం ప్రిపేర్ చేసుకునే కేక్ బౌల్ కూడా రెడీగా పెట్టుకోవాలి. సో ఆయిల్ కానీ బటర్ కానీ గ్రీస్ చేసుకోవాలి. సో కావాలంటే ఈ యొక్క ఫ్లోర్తో కూడా కొంచెం కొద్దిగా మనం డస్టింగ్ చేసుకోవచ్చు. సో నేనైతే బౌల్ రెడీగా పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, సో బ్యాటర్లో మనం ఇప్పుడు జల్లించుకున్న ఫ్లోర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందాం. సో మరీ ఎక్కువగా మిక్స్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు, లమ్స్ లేకుండా, సో మరీ ఓవర్గా కాకుండా ఈ ఫ్లోర్ అంతా సో బ్యాటర్లో మిక్స్ చేయేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో నాకైతే కేక్కి బ్యాటర్ రెడీ అయిపోయింది. సో వేసుకునే ఇంగ్రీడియంట్స్ అయితే నేను వేసుకున్నానండి. సో దీంట్లో ఏ విధమైన లైక్ వెనిలా ఎసెన్స్ కానీ ఏమీ యాడ్ చేయలేదు. సో ఎగ్స్ యూస్ చేసినా కూడా నేను orange orange zest and orange juice use చేశాను కాబట్టి సో కేక్ అయితే మంచి టేస్టీగా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. సో నా కేక్ బ్యాటర్ రెడీ అయిపోయింది కదండి. సో బౌల్లోకి కేక్ బౌల్లోకి మనం బ్యాటర్ అంతా యాడ్ చేసుకోవాలి. సో బౌల్లోకి బ్యాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసుకోవాలి. సో అలా చేయడం వల్ల బబుల్స్ ఏమైనా ఉంటే ఎయిర్ రిలీజ్ అయిపోతుంది. సో ఓకే అండి, ఒకసారి లైట్గా మిక్స్ చేసుకుని సో ఇలా మిక్స్ చేసుకున్న బౌల్ ముందుగా మనం ప్రీహీట్ చేసుకున్న పాన్లో మనం ప్లేస్ చేసుకుందాము. సో నేనైతే కేక్ స్టార్ట్ చేసే ముందు ఒక టెన్ మినిట్స్ ముందు నేను స్టవ్ మీడియంలో ఫ్లేమ్లో పెట్టుకుని నేను బౌల్ స్టవ్ మీద పెట్టుకుని సో ఈ ఈ ప్రీహీట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనం కేక్ బౌల్ ప్లేస్ చేసుకుందాం. సో ఒక సైడ్కి రాకుండా సో కరెక్ట్గా మిడిల్లో మనం ప్లేస్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని కేక్ బేక్ చేసుకుందాము. సో నాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో నా కేక్ అయితే రెడీ అయిపోయింది. సో ఎయిర్ వెళ్ళిపోకుండా మా బాబు పేపర్ పెట్టాడు, సో అలా క్లోజ్ చేశాడు. సో నా కేక్ అయితే రెడీ అయిపోయింది. సో ఒకసారి చెక్ చేసుకుందాం. సో మనం స్టిక్ మనము స్టిక్కి అసలు ఫ్లోర్ ఏమీ స్టిక్ అవ్వలేదు. సో మన కేక్ అయితే రెడీ అయిపోయింది. సో ఒక ఫైవ్ మినిట్స్ మన స్టవ్ ఆఫ్ చేసుకుని ఫైవ్ మినిట్స్ తర్వాత మనం కేక్ డిమోల్డ్ చేసుకోవచ్చు. సో వేరే ప్లేట్లో మనం ప్లే కేక్ ప్లేస్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సినట్టు మనం డెకరేట్ చేసుకోవచ్చు. కావాలంటే జామ్ ఏదైనా ఆరెంజ్ జామ్ వేసుకుని పైన పిస్తా కానీ కాజు కానీ ఆల్మండ్ కానీ మనం గ్రేట్ చేసుకుని సో మనం డెకరేట్ చేసుకుని మనకు నచ్చినట్టు డెకరేట్ చేసుకుని పిల్లలకి ఇవ్వచ్చు. సో ఓకే అండి, చూసారు కదా. సో ఈ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. So quick and easy. So తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ కేక్ ప్రిపేర్ చేసుకున్నాము. సో చాలా టేస్టీ అండ్ ఫ్లఫీ, మంచి ఫ్లేవర్తో ఉన్న కేక్ చూసారు కదా. నేనైతే కొద్దిగా sugar so sorry powdered sugar sprinkle చేసుకున్న తర్వాత ఆల్మండ్స్ కట్ చేసుకుని సో నేను డెకరేట్ చేసుకున్నాను.
సో చూసారు కదండి రెసిపీ మొత్తం. సో నేనైతే గ్రీన్ కలర్ ఆరెంజెస్ యూస్ చేశాను. సో ఆరెంజ్ కలర్ జనరల్గా మనం ఆరెంజ్ కేక్ అంటే ఆరెంజ్ కలర్ ఆరెంజెస్ యూస్ చేసి చేస్తాం కదా, బట్ గ్రీన్ కలర్ ఆరెంజెస్తో కూడా చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఉంది. సో ఒకసారి ట్రై చేయండి. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. ఓకే అండి, thank you for watching my video. And if you like this video please like, share and subscribe. Thank you for watching and have a nice day.